నరుడంట భూమి మీదకి దేవుడు రాక మునుపు ఎలా ఉన్నాడు అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. మారయ్యా అంటే మారడు. ఫలాంది వదిలిపెట్టు అంటారు. ఫలాంది నీకు మంచిది కాదు, నీ పిల్లలకు మంచిది కాదు, లేదా నీ భవిష్యత్తుకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు, అది ఉండకూడదు, అది వదిలిపెట్టు అన్నప్పుడు అది చెడైనా నరుడు వదిలిపెట్టలేకపోతున్నాడు అంటే ఆ విషయంలో కఠినాత్ముడైపోయాడు. ఆ విషయంలో బండలాంటి హృదయం అయిపోయాడు. ఆ బండ అతను ఏం చేస్తుందో తెలుసా? ఎవరు ఏదన్నా అనని, ఎవరు ఏ విధంగానైనా దూషించుకొని, నేను మాత్రం ఇది చేసేది చేసేదే అని, అది తప్పైనా కానీ నరుడు నిర్ణయం తీసుకుంటున్నాడు అంటే కఠినాత్ముడు అంటారు ఇలాంటి వ్యక్తిని. ఇలాంటి వ్యక్తిని బండోడు రావాడు, బండలాంటోడు రావాడు అని అంటున్నావు అంటే మెత్తని హృదయం లేదో. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి వస్తే ఆ దేవుని వాక్ అంట, దేవుని మాట అంట బండలాంటి హృదయాలను కూడా కరిగిచ్చేటట్లు చేస్తుందంట. దేవునికి స్తోత్రం. అందుకనే నీవు కానీ నీ కుటుంబం కానీ బిడ్డలు ఎవరైతే వస్తారో ఏ విషయంలో వాళ్ళు వదలాల్చిని వదలలేక అలాగనే తమను తాము పాడు చేసుకుంటూ చెడగొట్టుకుంటూ ఉన్నారో ఆ కఠినమైన మనసును దేవుడు తీసివేసి మెత్తని మనస్సును, మెత్తని గుండెను దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆ వ్యక్తి మారటానికి సాధ్యపడుద్ది.